నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, బాణాయ స్వాహ, స్వాహ ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య వనంద్రభ్యమ ప్రతాపధనమజోత్తరావనంద్రభ్యమస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి.
మా భక్త మహాశయులకు విజ్ఞప్తి, శ్రీ భువనేశ్వర సమేత కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పుడు స్వామివారి కట్నకానుకలు చదివించుకునేటువంటి సమయం. ఎక్కడికైనా సరే ఒక శుభ కార్యక్రమానికి వెళ్తే ఒట్టి చేతులతో ఎప్పుడు కూడా మనం వెళ్తూ ఉంటాం. పత్రం పుష్పం ఫలం తోయం అంటే మాకు తోల్చినటువంటి డబ్బులు కానీ లేకపోతే బట్టలతో కానీ ఆ వధూవరులను వెళ్ళి మనం ఆశీర్వచనం అనేటువంటి చేస్తూ ఉంటాం. అలాగే గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు స్వామివారి నమస్కారం చేసుకోవడం కోసం వెళ్తూ ఉంటాం. అలా ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి కట్నకానుకలు చదివించుకునే సమయం, కట్నకానుకలు చదివించవలసిగా కోరుతున్నాం. ముందరగా దంపతులు నూలు సుబ్బారావు గారు.
అయ్యా అంతేనండి. శ్రీ శ్రీ నూలు వెంకట సుబ్బారావు కుమార్ రాజా గారి దంపతులు స్వామివారి యొక్క కళ్యాణదాతలు పార్వతీ పరమేశ్వరులు నమస్కరించి ఈ రోజునాడు కట్నంగా సమర్పించినటువంటి 521 రూపాయలు. శ్రీ కొడమంచి నాగేశ్వరరావు గారు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఇచ్చినటువంటిది 200 రూపాయలు. శ్రీ విజయ్ కుమార్ గారు లక్ష్మీబాయి దంపతులు స్వామివారి యొక్క గారు స్వామివారికి అమ్మవారికి కళ్యాణ సందర్భంగా ఇచ్చినటువంటిది 101 రూపాయి.
బ్రహ్మాజీ గారు నమస్కరించి బ్రహ్మగారు భక్తురాలు 101 రూపాయి.
101 రూపాయలు. భక్తురాలు 101 రూపాయలు.
వెంకటరమణమూర్తి గారు దంపతులు 500 రూపాయలు.
రామకృష్ణ గారు దంపతులు 51 రూపాయలు. కూరెళ్ళ అప్పారావు గారు దంపతులు ఉమా కోటింగ స్వామి 101 రూపాయలు. ఒక భక్తురాలు 100 రూపాయలు.
రాఘవేంద్ర గౌతమ శర్మ గారు దంపతులు 550 రూపాయలు.
511 రూపాయలు ఒక భక్తురాలు. ఒక భక్తురాలు 21 రూపాయలు. సూర్యబాబు గారు 101 రూపాయలు. 116 రూపాయలు.
సౌజన్య ఆచార్య దంపతులు 101 రూపాయలు. బ్రహ్మాజీ గారి దంపతులు 120 రూపాయలు.
శ్రీనివాసరావు దంపతులు 101 రూపాయలు.
గారి దంపతులు 120 రూపాయలు.
రాజా శ్రీనివాసులు 50 రూపాయలు.
బుర్రి రామకృష్ణ పద్మావతి గారి దంపతులు 500 రూపాయలు.
గారు 50 రూపాయలు, 100 రూపాయలు.